Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం జ్యూసీ జ్యూసీ rasagulla ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది తెలుసుకుందాము. ఈ rasagulla ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. ఇప్పుడు ఈ rasagulla ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. rasagulla ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక లీటర్ పాలు తీసుకుని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలండి. ఈ పాలు బాగా మరుగుతుండగా ఒక నిమ్మకాయ రసాన్ని మనం ఆ పాలల్లో వేసుకోవాలి. వేసుకుని అలా కలుపుతూ ఉంటే మనకి పాలు అనేవి విరిగిపోతాయండి. ఈ విధంగా పాలు మనకి పూర్తిగా విరిగే వరకు కలుపుతూ ఉండాలి. అలా విరిగిన తర్వాత ఒక క్లాత్లోకి మనం దీన్ని వడగట్టేసేసుకోవాలి. ఆ విధంగా వడగట్టుకున్న తర్వాత దాన్ని దగ్గరికి మూట కట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బరువైన రాయితో కానీ లేదంటే కొంచెం బలంగా ఉండే గట్టితో కానీ అందులో నీళ్ళన్నీ కూడా పూర్తిగా ఒత్తేసుకోవాలి. ఆ విధంగా నీళ్ళన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఆ క్లాత్ను ముడిని విప్పతీసి ఇప్పుడు దాన్ని మనం చల్లటి నీళ్ళతో క్లీన్గా కడిగేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసాం కదా, ఆ నిమ్మరసంలో ఉన్న పులుపు టేస్ట్ అది కూడా మనకి రసగుల్లాలోకి వస్తే టేస్ట్ బాగుండదు. దాని గురించి అని మనం కొంచెం వాటర్ తీసుకుని శుభ్రంగా మనం వాటర్ పోసుకుంటూ దాన్ని అలా అలా కలుపుతూ ఈ పాల విరుగుడునంతా కూడా క్లీన్గా కడిగేసుకోవాలి. మనం ఇలా కడిగేసుకుని వాటర్ అంతా కూడా మళ్ళీ పిండేసుకోవాలి. మనకి ఈ పన్నీర్లో మనకి అస్సలు నీళ్లు కానీ పాలు కానీ అనేవి లేకుండా ఉండేలాగా శుభ్రంగా గట్టిగా వడగట్టేసుకోవాలన్నమాట. మనకి అందులో నీళ్లు అనేది ఉంటే మనకి పన్నీర్ బాల్స్ అనేవి సరిగా రావు. సో కాబట్టి ఏంటంటే నీళ్ళు అనేవి అస్సలు లేకుండా ఉండేలాగా గట్టిగా ఒత్తేసుకుని పిండేసుకోవాలి. ఆ విధంగా పిండేసుకుని దాన్ని పన్నీర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని తీసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఉంది ఈ పన్నీరు. ఇప్పుడు మనం వీటిని బాల్స్ లాగా చేసుకోవాలి, rasagulla బాల్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా వచ్చింది మన పన్నీర్ అనేది. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్లో వేసుకొని చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఇది ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే మనకి రసగుల్లాలు అనేవి చక్కగా వస్తాయి. ఈ పన్నీర్ను మనం బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకోవటం వల్ల రసగుల్లాల టేస్ట్ అనేది బాగా వస్తుంది అన్నమాట. మనకి విడిపోకుండా ఉంటాయి, అలాగే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తాయి. మనం rasagulla టేస్ట్ అంతా కూడా మనకి rasagulla షేప్ కానీ టేస్ట్ కానీ మనం ఇది పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. మనం ఈ పాల విరుగుడు అనేది ఎంత బాగా ప్రెస్ చేసుకుంటూ ఎంత బాగా కలుపుకుంటేనే మనకి బాల్స్ అనేవి నీట్గా వస్తాయి. అలా కలిపిన తర్వాత ఈ పన్నీర్ బాల్స్ను నీట్గా రౌండ్గా మనకి కావలసిన షేప్లో కావలసిన సైజులో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. దాంట్లో పంచదార వేసుకోవాలి.
నేనైతే పన్నీర్ బాల్స్ కోసం ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. లీటర్ పాలకి ఒకటిన్నర గ్లాస్ పంచదార, అంటే పావు కిలో పంచదార తీసుకున్నానండి. పావు కిలో పంచదార నాకు ఒకటిన్నర గ్లాస్ వచ్చింది. ఆ ఒకటిన్నర గ్లాస్ పంచదారని తీసుకుని దాంట్లో మూడు గ్లాసుల నీళ్లు పోసుకుని ఆ పంచదార కరిగే వరకు అలా కలుపుతూ మరిగించుకోవాలండి స్టవ్ పైన పెట్టుకుని. ఇందులో మనం ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు యాలకులు దంచుకుని వేసుకోవాలి. దాన్ని పంచదార అంతా కరిగే వరకు ఆ నీళ్ళని కలుపుతూ ఉండాలండి. పంచదార కరిగి ఆ నీళ్లు మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ ఒకటి ఒకటి ఆ పంచదార వాటర్లో వేసుకోవాలండి. బాల్స్ అన్నీ మనం ఒకేసారి పంచదార పాకంలో వేసేస్తే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఒకటి ఒకటి బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో జాగ్రత్తగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు వాటిని ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి మరొక పావు గంట సేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత దానిపైన మూత పెట్టి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, అలాగే సిమ్లో ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాకంలో వేసిన రసగుల్లాలు మనకి డబల్ అయ్యాయి. చూడండి, చక్కగా జ్యూసీ జ్యూసీ రసగుల్లాలు రెడీ అయ్యాయి. మనం రసగుల్లాలు పాకంలో వేసుకోవడానికి పాకం పెట్టుకునే బౌల్ అనేది వెడల్పుగా ఉండాలి. అలాగే మనం వేసిన రసగుల్లాలు ఆ పాకంలో మునిగేటంత వెడల్పు ఉండాలి. అప్పుడే మనకి రసగుల్లాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారుగా ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీ రసగుల్లా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.